Audio Jungle. Audio Jungle.
Welcome to Palle Velugu news. అందరికీ నమస్కారం. ఈరోజు మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం కొయిగూరవాని బావి గ్రామ పంచాయతీలో ఉన్నాం. కొయిగూరవాని బావి గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు షేక్ చాంద్ పాషా గారితో మరి జూన్ జూలైలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అంశాన్ని గురించి ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. నమస్కారం అండి చాంద్ పాషా గారు.
నమస్తే అండి.
మీరు మరి కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
నేను రెండు వేల తొమ్మిది కానించి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాను.
కొనసాగుతున్నారు. అంటే గతంలో మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో?
మా మొత్తం మేము కాంగ్రెస్ పార్టీ, మా నాన్న కాంగ్రెస్ పార్టీ, మా పెద్దన్న కానీ మా కుటుంబంలో మా పెద్ద కుటుంబం ముందరం మేము కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి జానారెడ్డి సార్ జో ఉన్నాడు అప్పటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉన్నాం. మేము
ఓకే, మరి మీ కుటుంబంలో గతంలో ఎవరైనా పోటీ చేసారా స్థానిక సంస్థల్లో?
చేయలేదు సార్, అలా ఏం చేయలేదు. కాకపోతే మేము మేము ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసేది, ప్రతి మాది చేకూర్తూ ఓటు వేసాం మేము. జానారెడ్డి సారు ఎన్ని మంత్రులు పదవులు చేసిండు, గ్రామ సహకారం చేసిండు, హోమ్ మినిస్టర్ చేసిండు, అన్నీ కూడా మా నాన్న సపోర్ట్ చేసేది. మేము కూడా అదే చేసినాము. జేవీరెడ్డి సార్ కూడా మొన్న కూడా మేము ప్రచారంలో కూడా పాల్గొనడం జరిగింది, మేము చేశాము.
పాల్గొన్నారు.
ఇది పది సంవత్సరాలకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అది టీఆర్ఎస్ పార్టీ తెలియదు ఇంతవరకు. ఇరవై ఐదు సంవత్సరాలు ఏదో ఇరవై అయింది అని చెప్పి మన ఏదో కేకులు కట్ చేసుకున్నారు వాళ్ళు కూడా. ఒక గ్రామ పంచాయతీ అన్నప్పుడు గ్రామ పంచాయతీలే డంపింగ్ యార్డ్ ఉండాలి, ఒక అది ఏంది మశాన వాటిక అనేది ఉండాలి. గ్రామ పంచాయతీ వదిలేసి పక్కన పోయి కట్టేసారు, పక్క ఊర్లో పెట్టేసారు. ఇది గ్రామ పంచాయతీ కొయిగరంబాయి మాత్రమే ఉండాలి. ప్రతి ఏది వచ్చినా గవర్నమెంట్ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలే ఉండాలి. అంగన్వాడీ స్కూల్ లేదు ఇక్కడ, బయట పలిగిపోయిన గోడాలు అక్కడ అంగన్వాడీ గోడాలు రెంట్కి తీసుకొని నడుపుతున్నారు. పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉండి ఒక అంగన్వాడీ టీచర్ ఒక అంగన్వాడీ స్కూల్ కట్టలేకపోయారు,
పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ మరి ఏ డెవలప్మెంట్లు మీ గ్రామంలో చేయలేదంటారు?
ఏం చేయలేదు సార్. ఇంకోటి, ఇప్పుడు మా జేవీఆర్ రెడ్డి ఎమ్మెల్యే గారు రాగానే సీసీ రోడ్లు అండి, కొయిగిరంబాయి పూర్తి గల్లీకి సీసీ రోడ్ వచ్చింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక
కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంలో ఆరు నెలల సీసీ రోడ్లు కొయిగిరంబాయి మొత్తం అభివృద్ధి జరిగింది.
ఓకే.
పది నెలల వాటరు మీ ఇంటికో నల్ల అంటాడు, ఏదండి మా ఇంట్లో నల్ల, ఇంత పెద్ద ఇల్లు కట్టిన నల్ల సగం బింద వచ్చింది, ఉదయం పోయింది. పది సంవత్సరాల్లో లేదు లేదు అది ఇంటికో నల్ల అనేది అబద్ధం. అది అది వాళ్ళ పార్టీ వాళ్ళకే కరెక్ట్ లేదు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనేది వాళ్ళకే లేదండి. అదొకటి సార్. మన కొయిగిరంబాయిలో ఏది ఉన్నా ఒక గుడి ఉంది సార్, ఎస్సీ వాళ్ళ కాలనీలో ఒక రాముల వారి గుడి అని ఉంది. ఆ గుడిలో ఏముంది, ఈ బాగా ఎమ్మెల్యే గారు నోముల నర్సయ్య గారు నేను ఎమ్మెల్యే చేయబోతున్నాను, పోటీ చేయబోతున్నాను, ఆయన వచ్చి రిబ్బన్ కటింగ్ చేసి కొబ్బరికాయ కొట్టి.
ఓకే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళ కొడుకు కూడా ఆయన చనిపోయిన తర్వాత బై ఎలక్షన్ రావడం కొడుకు వచ్చిండు, అతను కూడా వచ్చిండు, రిబ్బన్ కటింగ్ చేయడం, కొబ్బరికాయ పగలగొట్టి పోవడం. ఓట్లేస్తే మాత్రం ఆ గుడి సగం పూర్తి కూడా కాలేదండి, ఓన్లీ స్లాబ్ వరకు వచ్చింది.
సరే.
ఒక పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు ఇల్లు ఇటుక వేయడం అలాంటివి చేసి
ఓకే. మీ గ్రామంలో సరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహారు పదిహేడు నెలల్లో సీసీ రోడ్లు బాగా అయినాయి అంటారు. మరి ఇంకా మీ గ్రామంలో ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
కొన్ని మోరీలు ఉన్నాయి సార్, గల్లీ డ్రైనేజ్ కంపల్సరీ కావాలి, అది ఒకటి చేయాలని నా కోరిక ఉంది.
డ్రైనేజ్ వ్యవస్థలు.
నాకు కూడా ఊర్లో కూడా వెంకటాపురం కానీ కొయ్యి మాది కొయిగిరంబాయి సపరేట్ గ్రామ పంచాయతీ కావాలని నేను కోరుతున్నాను.
ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా నాలుగు వందల డెబ్బై ఓట్లు ఉన్నాయి సార్ ఈ ఒక్క ఊరు వారికి కొయిగిరంబాయి.
ఓన్లీ కొయ్యగూరన్ బావి. Okay okay.
మళ్ళీ వెంకటాపురంలో ఒక మూడు వందల చిల్లర ఉంటాయి సార్, ఆరేగూడెంలో మూడు వందల చిల్లర ఉంటాయి. ఈ రెండు ఆరేగూడెం కొయిగిరంబాయి కొయ్యి కొయిగిరంబాయి గ్రామ పంచాయతీ కిందికి ఉంటాయి. ఈ రెండు ఊర్ల కంటే మా కొయిగిరంబాయి వరకే గ్రామ పంచాయతీ కావాలనేది నేను సీఎం దగ్గరికి కూడా తీసుకోపోగలుగుతాను. నేను ఈ విషయాన్ని నేను పోటీ చేయాలని అనుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. నాకు జానారెడ్డి సార్ కానీ జేవీరెడ్డి సార్ కానీ వాళ్ళ ఆశీర్వాదాలతో నేను సర్పంచ్ పోటీ చేయాలని కూడా అనుకుంటున్నాను.
మీరు ఇక్కడ నుంచి కొయ్యగూరన్ బావి నుంచి సర్పంచ్గా పోటీ చేయాలని అనుకుంటున్నారు.
అవును,
సరే, ఒకవేళ రిజర్వేషన్ ఇక్కడ అనుకూలంగా వచ్చి మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మరి ఈ గ్రామానికి కావాల్సినటువంటి ఫండ్స్, నిధులు మరి ఎవరి సహకారంతో మీరు తెస్తారు?
మా ఎమ్మెల్యే గారు జేవీరెడ్డి సార్ ఉండు, నాకు అక్కడికి వెళ్ళి మేము తెచ్చుకుంటాం.
అన్ని ఫండ్స్
అన్ని ఫండ్స్ మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం, జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ సార్.
తీసుకురావడం జరుగుతుంది.
ఇది
తీసుకొచ్చి గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాను.
అభివృద్ధి చేస్తాం. అది ఒక ట్రాక్టర్ సార్, అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ట్రాక్టర్ తెచ్చి ఆ ట్రాక్టర్ ఎక్కడ ఉన్నది? కొయిగిరంబాయి గ్రామ పంచాయతీలే ఉండాలి సార్. పది సంవత్సరాల నుంచి ట్రాక్టర్ ఒకటి, మళ్ళీ దాని తర్వాత ట్రాక్టర్ లేదు ఇప్పుడు. అది ఎక్కడ పోయిందో ఆ ట్రాలీ ఒకటి ఉండదు. మొన్న ఇద్దరు చనిపోయారు పెద్ద మనుషులు, వాళ్ళకు మశాన వాటి దగ్గర తీసుకోపోవాలంటే ట్రాక్టర్ లచ్చిదేగూడెంకి వెళ్ళి తెచ్చుకున్నాం, ఒకసారి కొప్పలకి వెళ్ళి తెచ్చుకున్నాం. వాటర్ ట్యాంక్స్ లేదు, అది కూడా ఎక్కడ దాచుకుర్రో తెలియదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచులు వాళ్ళే ఉన్నారు కదా సార్, అది కూడా తీసుకుపోయి ట్రాక్టర్ దాచుకుర్రు, వా అది వాటర్ ట్యాంకర్ కూడా దాచుకుర్రు. ఇప్పుడు బస్తీలో ఇక్కడ గల్లీలో కూడా చెత్త ఉండడం ట్రాక్టర్ లేదు. ఇప్పుడు ఎవరిని బస్తా వాళ్ళు ఎక్కుపోయి అక్కడ రోడ్డు మీద పోసి వస్తున్నారు.
ఓకే.
గ్రామ పంచాయతీలో పొద్దుకితే కరెంట్ అనేది స్తంభాల మీద కరెంటు గ్రామ పంచాయతీకి సంబంధించింది. ఆ కరెంటు మన పోతే ఆ కరెంటు కూడా పట్టించుకుంటలేరు. ఆ కార్యదర్శి వస్తాడు, అక్కడ ఆరేగూడెం రోడ్ చింత చెట్టు దగ్గర నిలబడతాడు. ఏదైనా సమస్య ఉంటే అక్కడ రోడ్డు చింత చెట్టు దగ్గర పోయి సంతకాలు పెట్టుకోవాలి. గ్రామ పంచాయతీలో ఉండడు వచ్చి.
ఇప్పుడు గ్రామ పంచాయతీ కార్యాలయం మీకు ఉంది కదా? కార్యాలయం ఉంది.
ఉన్నది ఉన్నది అదే స్కూల్లో ఉంటుంది. పది ఏళ్ళలో ఏ గ్రామ పంచాయతీ కట్టలేదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
ఇప్పుడు మీ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం లేదు, స్కూల్లోనే ఉందా?
లేదు, ఈ స్కూల్లోనే ఉన్నది, కొనసాగుతుంది.
స్కూల్లోనే కొనసాగుతుంది ఒక పక్క.
ఓకే, గ్రామ పంచాయతీ భవనం కావాలి మీకు.
గ్రామ పంచాయతీ కావాలి ఒకటి, గ్రామ పంచాయతీ కట్టుకోవాలి సార్, ఒకటి అంగన్వాడీ కట్టుకోవాలి, కావాలి.
అంగన్వాడి కూడా కావాలి. ఆ. మరి ఇప్పుడు ఇవన్నిటికి కూడా మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఈ పూర్తి చేయడానికి కృషి చేస్తారా?
చేస్తాం సార్, హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం మేము.
మొత్తానికి అయితే పూర్తి చేస్తారు.
నేను చేస్తాం. నేను మా ఎమ్మెల్యే దగ్గరికి పోతా, నేను మా ఎమ్మెల్యే దృష్టికి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోతా ఈ విషయము.
ఉమ్. ఉమ్.
మళ్ళీ నేను నేను సీఎం దగ్గరికి కూడా నేను పోతాను.
ఉమ్.
నేను కొయిగిరంబాయి గ్రామ పంచాయతీకి వెళ్ళి నేను సర్పంచ్గా నేను పోటీ చేసి గెలిచాను సార్ అని నేను సార్ దగ్గరికి నేను స్వయంగా నేను సార్ దగ్గర నాకు అపాయింట్మెంట్ ఇస్తారు నాకు.
ఉమ్.
నేను వాళ్ళ దగ్గర కూడా పోయి చెప్పుకుంటా, నా గ్రామ పంచాయతీలో ఇన్ని నిధులు కావాలి సార్, ఇన్ని ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయని నేను ఒక పేపర్ మీద రాయించుకొని పోయి ఒక అప్లికేషన్ ఇచ్చుకొని కూడా తెచ్చుకొని మా ఎమ్మెల్యే గారితో నేను ఫండ్స్ కూడా నేను పెట్టించుకొని కూడా నేను పని పూర్తి చేస్తాను సార్. నేను.
ఓకే చాంద్ పాషా గారు, గతంలో మీరు అంటే మీరు సొంతంగా ఏమన్నా ఇక్కడ ఏమైనా సహాయ కార్యక్రమాలు పేద ప్రజలకు ఏమైనా చేసిరా మీరు?
లేదు సార్, ఇప్పుడు నేను ఒక బూసిరెడ్డి సార్ వల్ల భోజనాలు చనిపోతే మటుకు ఆయన సాయం చేస్తుండు, నాకు ఫోన్ చేస్తాడు.
ఉమ్.
నేను ఫోన్ చేసి మరి సార్ మా ఊర్లో ఇక్కడ పేదోళ్ళు చనిపోయారంటే వంద నూట యాభై మందికి భోజనాలు తెప్పిస్తుండు ఆ సార్. నేను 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 ఫోన్ చేస్తే వస్తున్నాయి.
ఉమ్. ఓకే ఓకే.
ఒక కాళ్ళు చేతు ఇట్లా యాక్సిడెంట్ అయిన వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురు పైసలు ఇప్పించడం జరిగింది.
ఉమ్.
తల్లి కొడుకులు లేని వాళ్ళు ముసలోళ్ళు ఉన్న వాళ్ళకు పైసలు ఇవ్వడం జరిగింది ఒక ముగ్గురికి.
ఉమ్.
ఇది ఒక సాయం ఉంది సార్. మా ముస్లిం ఉన్నాం కొయిగిరంబాయిలో ఈద్గా లేదు, రోడ్డు మీద పెట్టి పెట్టేస్తున్నారు.
ఓకే. ఆ.
ఇది ఒకటి చేయాలనుకుంటున్నా సార్ నేను.
ఉమ్.
ఒక గుడి ఒకటి ఉంది, రామాలయం గుడి ఉంది ఇక్కడ ఎస్సీ వాళ్ళ కాలనీలో.
ఉమ్. ఉమ్.
ఆ గుడి ఒకటి నేను సర్పంచ్ అయిన తెల్లారి ఆ గుడి ఒకటి పూర్తి చేసే బాధ్యత నాకుంది, నేను తీసుకుంటా.
ఓకే.
అది ఒకటి.
ఉమ్.
మా ముస్లిం వాళ్ళకి గోరి ఈద్గా లేదు, అది ఒకటి చేస్తాను నేను.
ఉమ్.
కులానికి ఒక పని చేసి నేను తీర్పాలని నా కోరిక ఉంది సార్.
ఓకే. మరి మీ గ్రామంలో అందరికీ పెన్షన్లు వస్తున్నాయి? ఆసరా పెన్షన్లు
లేవు సార్, కొంతమందికి వస్తలేవు సార్.
ఉమ్.
ఇప్పుడే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే సంవత్సరాలు రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాలే కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా టైం తీసుకొని కొన్ని ఉన్నాయి సమస్యలు ఇప్పుడు ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నారు.
కావాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
బురద చల్లడం మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఏదైనా పని చేద్దామని కూడా వాళ్ళే ముందుకు వస్తున్నారు, బురద చల్లుతున్నారు. కానీ చేయాలని ఉన్నారు.
ఉమ్.
ఐదు సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఏ పని పూర్తి చేయలేదు సార్ వాళ్ళు.
ఓకే.
ఐదు ఏళ్ల తర్వాత ఒక్క పని చేయలేదు.
ఉమ్.
సదురు ఏంటంటే కొత్తగా ఇల్లు సదురుకుంటున్నాం ఇప్పుడు, కారం మిరపకాయ అల్లం ఎక్కడుంది పసుపు ఎక్కడుంది అనేది చూసుకున్నాం.
ఉమ్. అదే అదే. ఉమ్.
ఇంకా ఐదేళ్ళు మాకు టైం ఉంది అన్నారు.
ఉమ్.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంతే, మననే వచ్చారు కదా సార్, అన్ని హామీలు ఇచ్చారు.
అదే. ఉమ్.
షాదీ ముబారక్ ఇది చేస్తూనే ఉన్నాడు, కళ్యాణ లక్ష్మి చేస్తూనే ఉన్నాడు, రైతులకు రెండు రెండు లక్షల రుణమాఫీ అందరికీ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఏం అది ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాడు రేవంత్ రెడ్డి సార్, ప్రతి ఒక్కటి చేస్తూనే ఉన్నాడు.
అన్నీ చేస్తున్నారు. మరి ఇప్పుడు మీ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మరి వచ్చినాయా?
మా వచ్చినాయి సార్, ఇరవై ఇళ్ళు శాంక్షన్ అయినాయి సార్.
ఉమ్.
నిరుపేదల గుడిసెలు ఉన్న వాళ్ళకి అందరికి ఇచ్చారు.
అంటే అర్హులకే వచ్చినాయా?
అవును సార్, వాళ్ళకి వచ్చినాయి సార్.
ఎవరైతే గుడిసెలో ఉన్నారో నిజమైన అర్హులకే.
అవునవును సార్, కరెక్ట్ వచ్చేసినాయి.
ఓకే.
మేమందరం గ్రామ సభ లెక్క మేము పెద్దోళ్ళం కూర్చొని, నేను జలగం చంద్రరావు అని మళ్ళా పుల్కరం కృష్ణ మేమంతా కూర్చొని ఊర్లో ఎవరికి ఇల్లు లేదు ఎవరికి గుడిసె ఉంది అనేది తోటి మేము పనిచేసాం.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఆరు మరి ఈ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ గెలిచిన ఒక పుల్కరం కృష్ణ మాజీ కొప్పలు ఉమ్మడి ఉప సర్పంచ్, అతను ఓ ఆయన ఉమ్మడిలో కొద్ది పనులు చేశారు మాకు, కొన్ని సీసీ రోడ్లు కొన్ని గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఉప సర్పంచ్ ఉండి కొన్ని నిధులు ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఉమ్. ఉమ్.
కృష్ణ గారు కొన్ని సేవలు అందుకున్నారు ఇక్కడ ఊళ్ళో.
ఉమ్. ఓకే అండి, thank you.